Hi friends, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి మేము చేసుకున్న వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అండి. మేము వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాము, ఇంకా పూజకి ముందు రోజు ఎలా చేసుకున్నాము ఏంటి అనేది వీడియోలో ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మేమైతే పూజ సెకండ్ వీకే చేసుకున్నామండి. అంటే ఈ సంవత్సరం పూజ థర్డ్ వీక్ వచ్చింది కదా! కానీ మాకైతే థర్డ్ వీక్ చేసుకోవడం అయితే కుదరట్లేదనమాట. సో, సెకండ్ వీకే చేసుకున్నాము. సెకండ్ వీకే చేసుకున్న వీడియో పెట్టడానికి ఏంటి ఇంత లేట్ అయింది అనుకుంటారేమో. మామూలుగా అయితే వీడియో అంతా ఎడిటింగ్ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అంతా కూడా రెడీ అయిపోయిందండి. కానీ లాస్ట్‌లో వీడియో ఎక్స్‌పోర్ట్ పెట్టే టైంలో అయితే అనుకోకుండా వీడియో అయితే డిలీట్ అయిపోయిందనమాట. సో, మళ్ళీ వీడియో అంతా ఎడిటింగ్ చేసుకొని, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో పోస్ట్ చేసేటప్పటికి ఈ టైం అయిందండి. వీడియో బ్యాకప్ చేయడానికైతే చాలా ట్రై చేశామండి. చాలా విధాలుగా కూడా ట్రై చేశామనమాట. కానీ ఏది పనవ్వలేదు. సో, మళ్ళీ వీడియో అంతా ఎడిటింగ్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సొచ్చిందండి. మీరైతే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో, లేట్‌గా పోస్ట్ చేసినా మీరందరూ మా వీడియోస్ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాము. నెక్స్ట్ ఇంక వీడియోలోకొస్తే నేనైతే బ్లౌజ్ పీస్ మడత పెడుతున్నానండి. కలసం పైన పెడతారు కదా! అదైతే మడత పెడుతున్నాననమాట. నార్మల్‌గా మనం రెగ్యులర్‌గా మడత పెట్టేలా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా మడత పెడదామనైతే అనుకున్నాము. సో, మేమైతే కొంచెం ఇలా డిఫరెంట్‌గా మడత పెడుతున్నామండి. ఈ బ్లౌజ్ పీస్ మడత పెట్టడం అయితే చాలా ఈజీ అండి. ఫస్ట్ అయితే పైన కుర్చీలు పెట్టుకొని తర్వాత అయితే మనం టూ ఫోల్డ్ వేసుకొని తర్వాత నార్మల్ బ్లౌజ్ పీస్ ఎలా మడత పెడతామో అలాగే మడత పెట్టేయడమేనండి. చాలా ఈజీగా కూడా అయిపోయింది. నార్మల్‌గా అయితే ఇది వరలక్ష్మి పూజకి ముందే పెడతాం కదా! సో, ఎవరికైనా యూజ్ అవుతదేమో అనైతే అనుకున్నామనమాట. కానీ మళ్ళీ వాయిస్ చెప్పి మళ్ళీ పెట్టడం వల్ల ఇప్పటికే వరలక్ష్మి పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఒక పీటకి పసుపు అయితే రాస్తున్నానండి. మేము ఎప్పుడు పూజ చేసినా సరే పూజ కోసం ఈ పీటనే వాడుకుంటామనమాట. సో, ఈ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నామండి. మేము ఈ ప్రిపరేషన్స్ అన్ని చేసుకున్నంత సేపు కూడా మా మున్ను కూడా అయితే అలా సైకిల్ తొక్కుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడండి. అసలు మమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టలేదు. నెక్స్ట్ అయితే వంటగదిలో పనంతా కూడా పూర్తి చేసేసుకొని వంటగది అయితే నీట్‌గా కడిగేసుకున్నామండి. సో, ఇప్పుడైతే వంటగదిలో స్టవ్ కింద అయితే ముగ్గు పెట్టుకుంటున్నామండి. తర్వాత స్టవ్ పైన కూడా కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నాం అనమాట. మేమైతే ఏ పూజ ఉన్నా సరే ఇలా స్టవ్‌కి కూడా బొట్లు అయితే పెట్టుకుంటూ ఉంటాము.
నెక్స్ట్ అయితే గుమ్మాలకి మామిడాకులు పెట్టుకుని అయితే ఇంక పడుకున్నామండి.
ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అంటే వరలక్ష్మి పూజ రోజు మార్నింగ్ అనమాట. మేమైతే ఈ పూజ రోజు ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకే లేచేసామండి. ఇప్పుడైతే నేను తోరణాలు కడుతున్నాను అనమాట. ఈ చిన్ని తోరణం కనిపిస్తుంది కదండి, ఇదైతే మా షన్ను కోసం అయితే కట్టాను. నెక్స్ట్ అయితే ఇక్కడ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మేమైతే ఎక్కువగా ఏమీ వండుకోలేదు. చాలా సింపుల్‌గా కొన్ని ప్రసాదాలు చేసుకొని అయితే పెట్టేసుకుందాం అని అయితే అనుకున్నాం అనమాట.
ఎందుకంటే ఈ సంవత్సరం మా తాతయ్య గారు చనిపోయారు కదా! సో, చాలా సింపుల్‌గా చేసుకుందాం అని అయితే అనుకున్నాము. సో, ఎక్కువ ప్రసాదాలు ఏమీ వండుకోలేదండి. ఓ పక్కనైతే శనగలు పెట్టాము. ఇంకో పక్కనైతే ఇప్పుడు పరమాన్నం అయితే వండుతున్నామండి. మాకు పెళ్ళైన ఫస్ట్ సంవత్సరం వరలక్ష్మి పూజకైతే ఓన్లీ పరమాన్నం ఒకటి ప్రసాదం కింద పెట్టించి అయితే పూజ చేపిస్తారండి. అలా ఎందుకు చేపిస్తారంటే ఇలా ఎప్పుడైనా కుదరినప్పుడు మనం ఓన్లీ అది పెట్టుకొని చేసేసుకుంటామని అయితే ఫస్ట్ సంవత్సరం అలా చేపిస్తారండి. ఆ ప్రసాదాలన్నీ కుక్ అయ్యేలోపు ఈలోపు మేము దేవుడి దగ్గర కూడా సర్దేసుకుందాం అని చెప్పి అయితే ముందు పద్మం ముగ్గు వేసి తర్వాత దేవుడి పీఠం అయితే పెట్టుకున్నామండి. ఈ తామర పువ్వు చాలా పెద్దగా అందంగా ఉంది కదండి. ఇది అమ్మవారి ఫోటోకి అలంకరించేసరికి ఇంకా అందంగా కనపడుతుంది. ప్రతి ఇయర్ అయితే మా అత్తయ్య గారే అన్ని సర్దేసేవారండి. ప్రసాదాలు కూడా అన్నీ మా అత్తయ్య గారే ప్రిపేర్ చేసేవారనమాట. ఈ ఇయర్ అయితే మా అత్తయ్య గారు పూజ చేసుకోవడానికి లేని వల్ల మేమే చేసుకోవడం కదా! సో, చాలా హడావిడిగా అయితే అనిపించిందనమాట. నెక్స్ట్ ఇక్కడ గడపకి పసుపు రాసి ముగ్గైతే వేస్తున్నానండి. నార్మల్‌గా టైం ఉంటే స్లోగా నీట్‌గా ముగ్గైతే వేసుకోవచ్చండి. కానీ మనకు అసలే హడావిడిగా ఉంది కదా! సో, సింపుల్‌గా ముగ్గైతే వేసేసాననమాట. మేము పూజకి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం అంతేనండి. ఈ లోపు మా మున్నుగాడైతే లేచేసాడనమాట. వాడు లేచేసి సింపుల్‌గా కారెక్కైతే ఆడుకుంటున్నాడు. ఇదైతే మా కలసం అండి. ఆల్రెడీ బ్లౌజ్ పీస్ మడత పెట్టడం అయితే చూపించాను కదా! అది ఇలా కలసం పైన పెట్టేసరికి ఇలా ఉందండి. నాకైతే ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం కలసం అయితే చాలా అందంగా అనిపించింది. ఇంకా చాలా సింపుల్‌గా కూడా ఉంది. కలశ స్థాపన చేయడానికన్నా ముందు మనమైతే అక్కడ ఓ తమలపాకు వేసి, అక్కడ అక్షింతలు వేసి అప్పుడైతే కలశ స్థాపన అయితే చేసుకోవాలండి. ఇప్పుడు నేను మా చెల్లి అయితే అక్కడ కలసం పెట్టడానికనైతే తీసుకువెళ్తున్నామనమాట. మేమైతే పూజ మొదలు పెట్టుకోవడానికి ముందే తీసుకెళ్ళి కలసం అయితే పెట్టుకుంటామండి. మేమైతే కలసానికి ఎప్పుడు కూడా మాకు సంబంధించిన బంగారం నగ ఒకటి పెట్టయితే అలంకరిస్తామండి. ఇంకా ముందు రూపులు కట్టడం అయితే చూపించాను కదా! ఆ రూపులు కూడా అమ్మవారికి అలా అలంకరించుకుంటామండి. రూపులు ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా రూపయితే పెట్టుకుంటాం కదండీ! అలా మాకు ఎన్ని రూపులున్నాయో అవన్నీ కూడా అలా అమ్మవారికైతే అలంకరించి తర్వాత వాటిని మెడలో అయితే కట్టుకుంటామండి.
ఫస్ట్ అయితే మేము ఎప్పుడు దీపారాధన చేసుకునే చోట మేమైతే ఇప్పుడు దీపారాధన చేసుకుంటున్నాము. తర్వాత కింద వరలక్ష్మీదేవి దగ్గర దీపారాధన అయితే చేసుకుంటున్నామండి. దీపారాధన చేసుకున్న తర్వాత పూజ అయితే మొదలు పెట్టామండి.
మనం ఏ పూజ చేసుకున్నా సరే ముందుగా వినాయకుడిని అయితే పూజించాలి కదండీ! సో, మేము ఫస్ట్ అయితే పసుపు వినాయకుడిని చేసుకొని పెట్టుకున్నాం కదా! ఆ వినాయకుడికైతే పూజ చేసుకుంటున్నామండి. మేము అలా వినాయకుడి పూజ చేసుకునేటప్పుడైతే వినాయకుడికి సంబంధించిన శ్లోకాలు, స్తోత్రాలు ఇవన్నీ అయితే చదువుకుంటామండి. ఫస్ట్ అలా వినాయకుడికైతే పూజ పూజ చేసుకున్నాము. ఇప్పుడైతే లక్ష్మీదేవికైతే పూజ చేసుకుంటున్నామండి. లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడైతే అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు, స్తోత్రాలు కూడా చదువుకుంటామండి. సో, మాకు పూజ చేసుకోవడానికైతే చాలా ఎక్కువ సేపే పడుతుంది. అవన్నీ చదువుకోవడం వల్ల చాలా లేట్ అవుతుంది కదా! ఇప్పుడైతే అమ్మవారికి పూలు ఇంకా పత్తిరులతో అయితే పూజ చేసుకుంటున్నామండి. ఈ పత్తిర్లయితే అసలు దొరకలేదండి. మా మామయ్య గారికైతే మామయ్య గారు రేపు పూజ చేసుకుంటాము పత్రులు తీసుకురండి అని అయితే చెప్పామనమాట.
పాపం మా మామయ్య గారు చాలా చోట్ల వెతికారంట. చివరికి ఎక్కడో ఒక చోట పత్తిర్లయితే కనిపించాయండి. అంటే మేము పూజ చేసుకున్నది రెండో వారం కదా! సో, పత్తిర్లయితే దొరకడం కష్టమైంది. కానీ మా మామయ్య గారైతే సాధించి తీసుకొనొచ్చారు.
మా మున్నుగాడు లేచేశాడు కదండి. మా మున్నుగాడు వెళ్ళి మా షన్నునైతే లగ్గొట్టేస్తున్నాడు వెళ్ళి. అక్క లేగక్క వెళ్ళి ఆడుకుందాం దా అంటున్నాడు.
మేము పూజ చేసుకుంటుంటే మధ్యలోనే లేసేసారండి షన్ను ఇంకా మున్ను కూడా. జున్ను అయితే వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఉన్నాడనమాట. ఇంకా రాలేదు. వాళ్ళిద్దరూ లేసినా సరే పూజకి మాకు ఎటువంటి డిస్టర్బెన్స్ అవ్వకుండా మా అత్తయ్య గారు ఇంకా మామయ్య గారు అయితే చూసుకుంటున్నారండి. మనం పూజ చేసుకోవడం గ్రేట్ కదండి, మనల్ని పూజ చేసుకోనివ్వడం గ్రేట్ అన్నమాట. అంటే మా పిల్లల్ని మా దగ్గరకొచ్చి మమ్మల్ని ఎక్కడ డిస్టర్బ్ చేస్తారో అని చెప్పి మా అత్తయ్య గారు, మామయ్య గారు చూసుకుంటున్నారండి. కాబట్టే మేము చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోగలిగాము.
ఇప్పుడైతే మా వారి చేత దేవుడి దగ్గర పెట్టిన తోరణం అయితే కట్టించుకుంటున్నానండి. మా వారు షాప్కి వెళ్ళే టైం అయిపోయిందని నేను అయితే ఫస్ట్ తోరణం కట్టించుకుని మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాక మేమిద్దరం కలిపి మా అమ్మ నాన్న దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నామండి. నేను కట్టించుకుని బ్లెస్సింగ్స్ తీసుకోవడం అయిపోయిన తర్వాత మా షన్నుకి వాళ్ళ నాన్న పుల్ తోరణం అయితే కడుతున్నారండి. నేను వీడియో స్టార్టింగ్ లో చూపించాను కదా ఆ చిన్ని తోరణం మా షన్ను, కానీ ఆ చిన్ని తోరణం అయితే మా షన్ను వాళ్ళ డాడీ చేత కట్టించుకుంటుంది. తోరణం కట్టించుకోవడం అయిపోయిన తర్వాత నేను మా వారు అయితే మా షన్నుని దీవిస్తున్నాము.
మా అమ్మని ఇంకా మా చిన్నమ్మని అయితే తాంబూలం తీసుకోవడం కోసం అయితే రమ్మన్నామండి. నార్మల్‌గా తాంబూలం ఎవరికైనా ఇవ్వచ్చు. కానీ తల్లికిచ్చిన తాంబూలం చాలా మంచిదంటారు కదా! అంటే తల్లి తన పిల్లల కోసం కోరుకున్నంత మంచి ప్రపంచంలో ఎవరూ కోరుకోలేరు కదండీ. సో, తల్లికిచ్చే తాంబూలం చాలా మంచిదండి. సో, మా అత్తయ్య గారైతే మా అమ్మని ఇంకా మా చిన్నమ్మని తాంబూలం తీసుకోవడానికి రమ్మనైతే చెప్పమన్నారు. సో, మా అమ్మ ఇంకా మా చిన్నమ్మ అయితే తాంబూలం తీసుకోవడం కోసం అయితే వచ్చారండి. ఫస్ట్ నేను మా అమ్మకి తాంబూలం ఇచ్చిన తర్వాత మా చెల్లి కూడా మా అమ్మకి తాంబూలం అయితే ఇచ్చింది. ఇప్పుడు మా చెల్లి అయితే మా చిన్నమ్మకి కాళ్ళకి పసుపు రాసి మా చిన్నమ్మ కూడా తాంబూలం అయితే ఇస్తుందండి. మా చెల్లి మా చిన్నమ్మకి ఇవ్వడం అయిపోయిన తర్వాత మా చిన్నమ్మకి నేను కూడా ఇచ్చానండి. సో, అలా ఇద్దరం తాంబూలాలు ఇవ్వడం అయితే కంప్లీట్ అయ్యింది. మా అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడైతే మా జున్ను గారిని కూడా తీసుకొని అయితే వచ్చారండి. ముగ్గురు ఉన్నారు కదండి, అస్సలు వాళ్ళని ఎవ్వరం ఆపలేమన్నమాట. అంతలా ఆడుకుంటారు ముగ్గురు కూడా. ముగ్గురిని ఇంకొక చోట ఉన్నారంటే ఇంక అస్సలు ఉంటది చూడండి మా ఇల్లు. చాలా సందడిగా ఉంటది. ఎట్ ఏ టైం మా పని చాలా బాగుంటది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెనకాల తిరగడం అయితే సరిపోతది. తర్వాత మా అమ్మ డాడీల దగ్గర నేను ఇంకా మా చెల్లి కూడా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నామండి. మా వారైతే మేము మార్నింగ్ పూజ పూర్తి చేసుకునేటప్పటికి అయితే లేరండి.
ఆయన ఫైనాన్స్ పని మీద ఎర్లీ మార్నింగే బయటకైతే వెళ్ళిపోతారండి. మేమైతే వీలైనంత వరకు ఆయన వెళ్ళకుండానే పూజ అయితే పూర్తి చేసేసుకుందాం అనుకున్నాము. కానీ కుదరలేదండి. కొంచెం లేట్ అయిపోయింది. సో, ఆయనైతే వెళ్ళిపోయారనమాట. సో, ఆయన తిరిగి ఇంటికి వచ్చాక అయితే నేనైతే తోరణం కట్టించుకుంటున్నానండి. నార్మల్‌గా అయితే మధ్యాహ్నమే వచ్చేస్తారు. భోజనానికైనా కొంచెం ఎర్లీగానే వస్తారండి. కానీ ఆ రోజు ఏంటో గాని భోజనానికి రావడం కూడా చాలా లేట్ అయిపోయిందండి. నార్మల్‌గా అయితే రూపు ఎవరికి వాళ్ళ మెడలో కట్టేసుకోవచ్చండి. ఎలాగో మా వారొచ్చారు కదా అని చెప్పి సరదాగా ఆయన చేతే కట్టించుకొని ఆయన దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. తర్వాత మేమైతే అమ్మవారి దగ్గర పెట్టుకున్న చీరలుంటాయి చూడండి, అవైతే కట్టుకొని వసంతవాడ వెళ్ళడం కోసమనైతే బయలుదేరామండి. మేమైతే ఎవ్రీ ఇయర్ కూడా వరలక్ష్మి పూజ చేసుకున్న రోజైతే కంపల్సరీ వసంతవాడ అయితే వెళ్తామండి. మాకిలా చాలా ఇయర్స్ నుంచి అలవాటనమాట. అంటే నేను పెళ్ళైనప్పటి నుంచి కూడా ఇలా మేమైతే వసంతవాడ వెళ్ళి దర్శనం చేసుకొనైతే వస్తూ ఉంటాము. కానీ మేము ఎప్పుడో ఈవినింగ్ వెళ్ళాం కదా! సో, టెంపుల్ అయితే క్లోజ్ చేసేసుందండి. సో, మేమైతే బయట నుంచే దండం పెట్టుకున్నామనమాట. కానీ ఏంటో అండి, అమ్మవారి సన్నిధిలోకెళ్తేనే చాలు మనసైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళాక టెంపుల్ అంతా చాలా ఖాళీగా ఉంది కదండీ! సో, మా పిల్లలైతే అక్కడున్న గంట అయితే కొడతామన్నారనమాట. మా పిల్లలు గుడిలో గంటే కాదండి, ఇంటి దగ్గర ఉండే గంట కూడా చూస్తే చాలు కొట్టేస్తామంటారనమాట. టెంపుల్ అయితే చాలా ఖాళీగా ఉందని చెప్పాను కదా! సో, వాళ్ళనైతే అలా కింద ఫ్రీగా వదిలేసామనమాట. సో, వాళ్ళైతే ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారండి. వాళ్ళకి నడకొచ్చాక ఎత్తుకుంటామంటే అస్సలు ఆగట్లేదనమాట. ఎప్పుడు చూసినా అటు ఇటు తిరుగుతాం అంటూనే ఉంటున్నారు. మేము కూడా వాళ్ళకి కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పి అలా వదిలేస్తున్నాము. నెక్స్ట్ అయితే ఇక్కడ కొన్ని ఫోటోస్ ఇంకా వీడియోస్ అయితే తీసుకుంటున్నామండి. అవి తీసుకున్నాక అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదొచ్చేసి ఏంటంటే మా ఊర్లో ఉన్న కనక మహాలక్ష్మి అమ్మవారి గుడిలో కుంకుమ పూజ చేయించుకోవడం కోసం అయితే వచ్చామండి. మా ఊరి అమ్మవారి గుడిలో అయితే సాయంత్రం ఆరుకి ఎగ్జాక్ట్‌గా ఆరుకి అయితే ధనలక్ష్మి పూజ అయితే స్టార్ట్ చేస్తారండి. మేమైతే వరలక్ష్మి పూజ చేసుకున్న రోజు సాయంత్రం అయితే ఈ పూజ చేయించుకోవడం కోసం అయితే వస్తామండి. ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే చేయించుకుంటాము. ఇదైతే ఎగ్జాక్ట్‌గా ఆరుకి అయితే స్టార్ట్ అయిపోతుందండి. మేమైతే ఆ వసంతవాడ వెళ్ళేటప్పటికే ఈవినింగ్ అయిపోయింది కదా! సో, మళ్ళీ మేము అక్కడి నుంచి రిటర్న్ అయ్యి వచ్చేటప్పటికి కరెక్ట్‌గా ఒక పది టు సిక్స్ అలా అయిందనమాట. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇక్కడికైతే వచ్చేసామండి. మా లక్ ఏంటంటే అప్పటికి ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదనమాట. కరెక్ట్‌గా మేము వెళ్ళాక అయితే స్టార్ట్ అయిందండి. సో, అలా ప్రశాంతంగా అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేయించుకున్నామండి. మా ఊరి గుడిలో అయితే శ్రీ లక్ష్మీ, దుర్గా, సరస్వతి ముగ్గురు అమ్మవార్లు కలిపైతే ఉంటారండి. మేమైతే ఇప్పుడు లక్ష్మీదేవికి కుంకుమ పూజ అయితే చేపించుకున్నామనమాట. మేము చేయించుకున్న వీకే కుంకుమ పూజ చేయించుకోవడానికైతే చాలా మందొచ్చారండి. నాకు తెలిసి వరలక్ష్మి పూజ రోజైతే అసలు ఖాళీ ఉండుండదు. మేము ప్రతి సంవత్సరం కూడా మేము ఏ రోజు వరలక్ష్మి పూజ చేయించుకుంటామో ఆ రోజు ఈవినింగే ఇలా ధనలక్ష్మి పూజకి వెళ్ళే అలవాటుందండి. సో, మేము ఈ వీకే చేసుకున్నామో అలా ఆ వీకే ధనలక్ష్మి పూజకైతే వెళ్ళామనమాట. పూజ అయితే చాలా బా జరిగిందండి.
అంతేనండి. ఆ రోజైతే అలా గడిచిందండి. మీరందరూ మా వీడియోస్ చూస్తున్నారు గానీ అస్సలు లైక్ చేయట్లేదండి. మీరు చేసే లైక్ వల్ల మా వీడియోస్ అయితే ఇంకా ఎక్కువ మందికైతే వెళ్తాయండి. సో, ఈసారి నుంచి వీడియోస్ చూసిన తర్వాత కంపల్సరీ లైక్ అయితే చేయండి. మీలో ఎవరైనా మా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో అయితే వ్లాగ్ ముగిస్తున్నాను. Thanks for watching.